హాయ్, హలో, నమస్తే, welcome to our channel. So ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం అనమాట. మా శ్రీకాంత్ పెళ్ళయిన తర్వాత పిల్లలిద్దరిని Tirupati తీసుకెళ్దామని చెప్పేసి ఆ టైం ఇప్పటికి వచ్చిందనమాట. సో ఎంకన్న బాబు అంటే ఇక ఎంకన్న స్వామి అంటే ఆసామాషి కాదు, ఆయన పర్మిషన్ ఇచ్చి ఆర్డర్ వస్తేనే మనం వెళ్తామన్నమాట. సో ఆ పర్మిషన్ 5 మంత్స్కి ఇప్పుడు వచ్చిందనమాట అది.
ఇన్ని నెలలకి పిలిపించుకుంటున్నాడు.
సో అందుకని మేము అందరం కలిసి, అందరం అంటే పెద్ద కొడుకు కోడలు ఇక్కడే ఉంటున్నారు, ఎందుకంటే కొంచెం చిన్నగా వర్క్ జరుగుతుంది ఇంట్లో.
ఎస్, మిమ్మల్ని చూపేలేమి.
సో నేను, శ్రీకాంత్, అలేఖ్య, మా హస్బెండ్, తర్వాత వీళ్ళ అమ్మ నా అన్నయ్య ఇద్దరు కలిసి అందరం 6 మెంబర్స్ని కలిసి ఇన్నోవాలో Tirupati కి బయలుదేరుతున్నాము.
అక్క బావని మా మమ్మీ మా అన్నయ్య రిప్లేస్ చేస్తారు అన్నమాట.
మేము బ్యాక్ కెమెరా ఉన్నాం ఇప్పుడు. బాయ్ బాయ్, హ్యాపీ Journey, జాగ్రత్తగా వెళ్ళి రండి.
Bye.
Thank you.
Thank you, thank you. మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు. స్టార్టింగ్ ఎక్కినప్పటి నుంచి వండుకుంది అలేఖ్య అంటే ఇప్పుడు లేచింది. ఇక వాళ్ళ దాచుకుంది పక్కన.
ఆ! నిద్ర కాదు, కారెక్కగానే నిద్రొచ్చేసింది.
ఆహా, అన్నిటికన్నా ఇంకొకటి వదిలే అమ్మఒడి.
అలేఖ్య ఫేస్ చూపించండి అలేఖ్య.
అమ్మఒడి చల్లనా అంటారా?
నిద్రమొహం ఉంటుంది కాబట్టి చూపించదు.
మరి బయట వాతావరణం చల్లగుంది.
ఇక పక్కన చల్లగా ఉంది.
అమ్మఒడి చల్లగుంది.
అట్లా వాళ్ళ అమ్మ పక్కన ఉంది, హాయిగా నిద్రపోయింది.
అచ్చా, అమ్మ ఒడిలో పడుకుంటుందా? అచ్చా, అసలు ఏంటో వెనకాల నుంచి అసలు ఎటువంటి శబ్దం రావట్లేదు, కామ్గా ఉంది అసలు.
మంచి నిద్రొచ్చేసింది.
అందుకే అఖిల్ అడగంగానే నువ్వు ముందు కూర్చొని వెనక కూర్చుంటా అని చెప్పేసి వెంటనే ఫస్ట్ కారు ఎక్కకముందే.
2, 3 గంటలు 2, 3 గంటలు నిద్ర పడుకోవడానికి.
ఎందుకంటే ఆమె ముందు కూర్చుంటే మాట్లాడదు అది. ఏమన్నా నిద్ర వస్తుంది నీకు? ఆమె ఇంకా అట్లా
నిద్ర వస్తుంది, నేను లేపుతుంటా కదా, హాయి వెనక సెటిల్ అయిపోవచ్చు మంచిగా మా అమ్మకి పక్కన.
ఏదో ఒకటి ఉంటుంది కానీ.
సో Tirupati కి మన హైదరాబాద్ నుంచి 2 వేస్ ఉన్నాయి. ఒకటి విజయవాడ హైవే నుంచి, ఇంకొకటి మహబూబ్ నగర్, కొత్తకోట ఆ రూట్లో అనమాట. సో మేము మహబూబ్ నగర్ కర్నూలు రూట్లో వెళ్ళాము. సో వెళ్తూ ఉంటే దారిలో మన కడపలో ఒంటిమిట్ట రామాలయం ఉంది. సో మేము అక్కడ దర్శనం చేసుకుందామని ఆగామన్నమాట. సో ఇది చాలా బాగుంటుంది టెంపుల్. నేను ఇంతకుముందే వచ్చాము ఒకసారి, కానీ ఇప్పుడు ఏంటంటే ఈ నవరాత్రులు అన్నమాట, శ్రీరామనవమి నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి చాలా అంటే మంచి డెకరేషన్ చేసి ఉత్సవాలు చేస్తున్నారు. సో నాకు ఇక్కడ ఇది బేసిక్గా ప్లాన్ లేకుండే, అందుకే నేను షార్ట్లో వచ్చిన. సో ఇంకా మార్చుకునే స్కోప్ లేదు కాబట్టి అట్లే వెళ్ళిపోయాం దర్శనంకి. ఇలా దర్శనం అయిపోగానే మేము Tirupati బయలుదేరాము. సో అక్కడ కింద రూమ్ తీసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ లేచి తిరుమలకి వెళ్ళాము. అమ్మ, నాన్న ఇంకా మా అత్తయ్య వీళ్ళు ముగ్గురు వెహికల్లో వస్తామనుకున్నారు. సో నేను, అలేఖ్య ఇంకా వాళ్ళ అన్న అఖిల్, సో మేము ముగ్గురం నడుస్తూ కొండెక్కుదామనే ఆలోచనతోని స్టార్ట్ అయ్యామన్నమాట. సో అలిపిరి నుంచి 3350 స్టెప్స్ ఉన్నాయి. సో మేము ఇప్పుడే ఆ స్టెప్స్ ఎన్ని ఉన్నాయి అనేది ఒక సైన్ బోర్డ్ ఉంటుంది కదా, సో అది చూసామన్నమాట. సో అలా మా జర్నీ స్టార్ట్ అయింది. సో బై 10, 10:30 మేము రీచ్ అయిపోతే అమ్మ వాళ్ళు లేట్గా స్టార్ట్ అయ్యి వచ్చేస్తారు అనే ఉద్దేశంతో మేము స్టార్ట్ అయిపోయాం.
హాయ్ అలేఖ్య.
మొత్తం స్వెట్ అయిపోయింది.
టైర్డ్, చాలా అలసిపోయినాం.
మేము చూడండి, నేను వేసుకున్నా చెమటలు తుడుచుకోవడానికి.
ఎండలు చాలా ఉన్నాయి ఇక్కడ. సో ఎక్కడం చాలా కష్టం అయిపోయింది.
ఎస్, ఇంకా 5 కిలోమీటర్స్ ఉంది. 700 స్టెప్స్ ఉన్నాయి ఇంకా. 3550లోంచి ఇంకా 700 మిగిలినాయి అన్నమాట. 3 అవర్స్ అయింది.
చాలా ఓల్డ్ అనుకుంటున్నా ఇది.
తిరుపతికి వచ్చి చెట్లు చూస్తారు, ఎంత ఓల్డ్ చెట్లు అని. దేవుళ్ళ గుళ్ళు చాలా ఉన్నాయి, చూద్దాం పదండి. చెట్లు కాదు చూసేది.
ఇది చెట్టు మామూలుగా లేదు ఇది, అందుకే చూడాలనిపిస్తుంది. ఎన్నేళ్ళ నాటి చెట్టు ఇది. అఖిల్ అన్నట్టు 200 ఇయర్స్ కంటే ఇంకా ఎక్కువ ఉంటుందేమో అఖిల్. ఆ? అదే అంటున్నా.
200 ఇయర్స్ కన్నా.
అఖిల్ డిసైడ్ చేసేసారు. ఇది 200, అది 200.
ఇద్దరు కలిపి
ఆ చెట్టు కూడా.
వీళ్ళు నడుచుకుంటూ వచ్చి అలసిపోయి హాయిగా తిని పండుకొని నిద్రపోయినరు. ఇప్పుడు మెల్లగా బయటకు వచ్చేసి సైట్ సీయింగ్కి వెళ్దామని చెప్పేసి అంటున్నాము.
ఇప్పుడే లేచాం అనమాట.
ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర విశ్రాంతి భవన్లో మేము ఒక 2 రూమ్స్ తీసుకొని ఉన్నాము. So ఇప్పుడు side
Shri Venkateswara guest house.
చాలా బాగుంది గెస్ట్ హౌస్. ఆ గెస్ట్ హౌస్ కన్నా గెస్ట్ హౌస్ ముందర ఉండే ఇవి ట్రీస్ చాలా బాగున్నాయి.
నడిచి నడిచి కాళ్ళు పీకుతున్నాయి అనమాట. అందుకే ఒక నాప్ వేసి
3550, 560 స్టెప్స్ ఎక్కినాం కదా.
చాలా యాక్చువల్ ఎండలో నడవడం ఒక టాస్క్.
అదే
మేము ఒక 1 కిలోమీటర్ దాకా ఎండలో వచ్చినాం తెలుసా.
అంటే ఫెసిలిటీస్ లేవంట ఇక్కడ.
అంటే రోడ్డు దగ్గర అంత లేదు,
వెనక్కి వెనక్కి పోతున్నాడు అఖిల్ ఎందుకో.
అఖిల్కి బేసిక్గా ఫ్యాన్ బేస్ ఎక్కువైపోయింది అనమాట.
మొత్తం బియాండ్ the కెమెరా.
ఫ్యాన్ బేస్ ఎక్కువైందంట, అందుకే వెళ్ళిపోతున్నాడు.
చాలు మొన్న అంతే. ఎవరికి అఖిల్గా?
చాలు ఇక.
మేము పెట్టిన 2-3 వేల అఖిల్కి ఫ్యాన్స్ పెరిగినట్టు, అందుకే
ఫ్యాన్స్ కాదు కానీ
తట్టుకోలేకపోతున్నాడు. అంటే మేము ఒక 2-3 వీడియోలు అలా ఇంతకు ముందు దాంట్లో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ అని చెప్పినాం మేము, అందుకని ఇప్పుడు
కంట్రోల్ కాలేదు ఇంకా అంత సినిమా లేదు.
సంబంధాలు వస్తాయా?
అందుకే ఈరోజు నేను ఒక స్టోరీ పెట్టినాం ఈరోజు నేను.
మొన్న ఒకరు అడిగిన సంబంధం.
మొన్న ఎవరో కమెంట్ కూడా చేసిండ్రు,
అవును, పంపించండి మీ ప్రొఫైల్.
మీ అన్న డీటెయిల్స్ పంపించండి, మేము బ్రాహ్మణులమే, మేము కూడా అని పంపించారు.
ప్రొఫైల్ పంపించు, ప్రొఫైల్ పంపించమని చెప్పేసి.
మామయ్య అన్ని కమెంట్లు చదివేటట్టు.
యా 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 చదువుతా నేను.
కమెంట్స్ చదువుతాం అన్ని, రిప్లై ఇవ్వడం కొంచెం కష్టం.
నేను నీకు ఫోన్ చేయాలనుకున్నా కూడా ప్రొఫైల్ పంపించు, నేను దానికి పెట్టేస్తాను.
అంటే మరి నచ్చితే చూసుకుంటాం అంతే. మరి
అవును మరి.
అంతే మరి.
అన్నీ మనం అయితే ప్రొఫైల్ పంపించడానికి అంతే.
ఇప్పుడు మ్యారేజ్ బ్యూరోలో పెట్టవా అట్లా?
మరి ఏముంది?
లే అవన్నీ కూడా పాజిటివ్ కమెంట్స్ కదా అఖిల్.
ఈరోజు కాదు, ఈరోజు నేను స్టోరీ పెట్టినా ఇన్స్టాగ్రామ్లో, మెట్లు ఎక్కుతుంటే పెట్టి ఇట్లా మెట్ల స్టోరీ పెట్టి అఖిల్ని ట్యాగ్ చేసిన. ట్యాగ్ చేస్తే ఆ ట్యాగ్ స్టిక్కర్ అంటారు అన్నమాట, అది ట్యాప్. ఆ ట్యాగ్ని ఎన్నిసార్లు ఎంత 1000 మంది చూసి ఓపెన్ చేసి అకౌంట్.
అబ్బా
ఏం మరి దాంట్లో
ఓన్లీ
నార్మల్ స్టోరీ 2000 మంది చూస్తారు
ఎంతమంది,
అట కాదు,
మీది.
దాంట్లో ఎంతమంది
ఓన్లీ because of అఖిల్.
అంత సినిమా లేదు ఇంకా నడు.
అఖిల్
అంటే బేసిక్గా మా ఇద్దరిని చూసి బోర్ కొట్టింది కాబట్టి ఇప్పుడు థర్డ్ పర్సన్ అఖిల్ ఉంది కాబట్టి అఖిల్
కొత్త అంటే అఖిల్ ప్రొఫైల్ పేరు కూడా కామ్రేడ్ అంటే ఎవరికి చూద్దామని ఓపెన్ చేసిండు.
ఈ కామ్రేడ్ ఎవరు?
అఖిల్ కామ్రేడ్ అని ఉంటుందా?
డియర్ కామ్రేడ్,
అయ్యా
డియర్ కామ్రేడ్.
సరే వెళ్ళిపోదాం పదాం మనం ఇప్పుడు. ఇక వరాహస్వామి చూసుకుందాం ఇప్పుడే కావాలంటే.
వరాహస్వామి
వరాహస్వామి దర్శనం చేసుకోవాలి.
వరాహస్వామి చేసుకోవాలి.
అసలు నిజంగా చెప్పాలంటే
దర్శనం చేసుకొని కొంచెం అట్లా సాయంత్రం పూట రేపు కుదరదు కాబట్టి మార్నింగ్ టైము మంచిగా మాడవీధిలో కూడా తిరుగుదాం.
మాడవీధుల్లో తిరగాలని.
వరాహస్వామి దర్శనం మొట్టమొదటి చేసుకోవాలి.
చేసుకోవాలి.
ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్ ముందు.
చేసుకున్నాక
స్వామి వారిని దర్శించుకున్నాకనే వెంకటేశ్వర స్వామి
దర్శనానికి ముందే వరాహస్వామి వెంకటేశ్వర దర్శనం చేసుకోవాలి.
చేసుకోవాలి. సో అది కూడా ఈరోజు చేసేసుకొని రేపు మార్నింగ్ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటాం.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
చలో ఎస్.
వెళ్దాం అయితే.
ఇక్కడ మేము తీసుకుంది ఎస్వి గెస్ట్ హౌస్. సో దీని ముందర వచ్చేసి మెట్లు ఉన్నాయన్నమాట, మెయిన్ రోడ్కి ఎంట్రన్స్.
చాలా బాగుంది కదా ఎంట్రన్స్, మంచిగా ఇట్లా గార్డెన్.
ఫ్లవర్స్
మన ఊటిలో బొటానికల్ గార్డెన్ చూసినట్టుంది.
అవును.
బంతిపూలు చాలా బాగా వచ్చినాయి.
మనం ఎదురుగానే ఉన్నాం, మీ దాంట్లోనే ఉన్నాం.
బంతిపూలు చాలా బాగా వచ్చినాయి.
చాలా బాగున్నాయి. స్టార్టింగ్ మనం వచ్చినప్పటి నుంచి అంటుంది వదిన, ఈ బంతి పూలతో ఎంత బాగుంది ఎంత బాగుందని వదిన చాలా నచ్చింది.
అవును, మంచిగా ఉన్నాయి. అంటే బంతి
సరే ఇక్కడి నుంచి పోదామని చెప్పేసి.
పూలు ఎంత అంటే ఈ ఎండాకాలంలో కూడా ఇంత గ్రీనరీ ఉంది, పెద్ద పెద్దగా ఉన్నాయి. నవంబర్ డిసెంబర్ అంటే ఉంటాయి కానీ
అవునవును, కానీ భలే ఉన్నాయి
అంటే గార్డెన్ బాగా మెయింటైన్ చేసిండ్రు.
అనేది.
బంతి పూల సైజు కూడా పెద్ద పెద్దగా ఉన్నాయి కదా.
విండ్మిల్స్ ఎంత బాగున్నాయి చూడు అక్కడ.
విండ్మిల్లా? యా, తిరుపతిలో ఇంకా విండ్మిల్ చాలా ఉంటాయి. ఓ
అసలు ఎంత ప్రశాంతంగా అనిపించిందో మెట్లెక్కేటప్పుడు కూడా, అంత వేడిలో కూడా చాలా బాగా అనిపించింది కదా.
బాగుండే. ఒక హాఫ్ కిలోమీటర్ కష్టమైంది కానీ మిగతా అంతా బాగుంది.
ఇలా సాయంత్రం మేము రూమ్ నుంచి బయలుదేరి మాడవీధుల్లోకి వెళ్ళే వరకు మాకు చీకటి అయిపోయింది. సో మేము వెళ్ళిన తర్వాత అక్కడ గేట్స్ క్లోజ్ చేశారు. ఏంటా అని చూస్తే ఊరేగింపు జరుగుతుంది స్వాముల వారిది. సో ముందు ఏనుగులతోని వెనకాల స్వాముల వారు. సో చాలా మంచి ఊరేగింపు. సో ఎంత పీస్ఫుల్గా ఉండిందంటే ఒక 1 అవర్ మాకు అలాగే టైం అలా గడిచిపోయిందనమాట. సో ఇది చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఇది. అయితే ఇలా ఈ ఊరేగింపు సేవ చూసుకున్న తర్వాత వరాహస్వామిని దర్శనం చేసుకొని మేము మళ్ళీ మాడవీధులు తిరుగుదామనే ఉద్దేశంతో బయలుదేరామన్నమాట. సో మేము వచ్చిన ప్రతిసారి కూడాను ఇక్కడ పక్కన మనకి అంటే మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది కదా తిరుపతిది. సో ఈ ఎంట్రన్స్ దీన్ని పక్కనే హతిరామ్ బాబా మఠ్ ఉంటుంది. సో దాంట్లో ఏంటి అంటే సాలగ్రామాలు ఉంటాయన్నమాట. సో రామాలయం ఇది చాలా బాగుంటుంది. ప్రతిసారి దర్శనం చేసుకుంటాము. సో అందుకే ఈసారి వెళ్ళి దర్శనం చేసుకుందామని అక్కడికి వెళ్ళామన్నమాట.
నమః భావన్యే నమః ప్రభామయ నమః జగత్ప్రియాయ నమః జగత్మూర్త్యే నమః త్రిమూర్తే నమః ఓం శ్రియాయ నమః శ్రియాయ నమః హరాయ నమః నిరంకుశరుణోద్భవ
సో ఇదే ఆ టెంపుల్. మీకు ఎవరికైనా తెలియకపోతే ఈసారి వెళ్ళినప్పుడు పక్కనే వెళ్ళండి. సో అక్కడ మీకు టెంపుల్ పక్కనే ఒక స్టోన్ మీద హతిరాం బాబా ఇంకా వెంకటేశ్వర స్వాముల వారు ఇద్దరు కూర్చొని పాచికలు ఆడుతూ ఉంటారన్నమాట. అలాంటి పెద్ద పెయింటింగ్ ఉంటుంది. సో దానిపైనే టెంపుల్. సో మీరు వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకోవచ్చు.
మహోత్సవకాలే పంచమదివసే సాయంకాలే విశేష ఆరాధనాం చ భక్త్యోపచారాన్ సమర్పయామి. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయ సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీ రామచంద్రార్పణమస్తు.
సో ఇంతకుముందు చెప్పినట్టు మేము వెళ్ళిన టైం వచ్చేసి ఈ శ్రీరామనవమి నవరాత్రులు అనమాట. సో 22 ఏప్రిల్ రోజు వెళ్ళాము. I think April 17th Sri Rama Navami. So ఇక్కడ వెళ్ళినందుకు మాకు ఇది కూడా రామాలయం అయినందుకు మాకు ఇలాంటి సేవ చేయడానికి కుదిరిందన్నమాట. సో నేను, అలేఖ్య, ఇంకా అమ్మ నాన్న కలిసి సో ఇలాంటి ఉయ్యాల సేవ కానీ ఇలాంటివన్నీ చేసాము. సో చాలా మంచిగా అనిపించింది. ఒక 2-3 అవర్స్ స్పెండ్ చేసిన తర్వాత మళ్ళీ మేము బ్యాక్ టు రూమ్ వెళ్ళిపోయాము. సో ఎందుకంటే మాకు మార్నింగ్ 7 o'clockకి స్లాట్ ఇచ్చారు, దర్శనం స్లాట్. సో అది వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 1 నుంచి దర్శనం ఉండింది. సో అందుకని చెప్పి కొంచెం తొందరగా వెళ్తే పడుకొని ఎర్లీగా లేవచ్చు అనే ఉద్దేశంతో వెళ్ళిపోయాం అనమాట. Good morning.
Good morning.
Editor ఉన్నారు.
ఆ జుట్టు హెయిర్ డ్రైయర్ కావాలి
బట్టలు
సిల్కీ హెయిర్ నీది.
కొంచెం ఎందుకంటే తడి తడి తొందరగా పిల్లలు తొందర తొందర అంటున్నారు.
అదే అలేఖ్యని అడగండి. బారెడు జుట్టు ఉంది, హెయిర్ డ్రైయర్ కావాలంట. అయ్యో అలేఖ్య, పొద్దున హెయిర్ డ్రైయర్ నువ్వు చేసి చూసి మామయ్య కూడా హెయిర్ డ్రైయర్ కావాలంట.
ఎట్లా కాదమ్మా, ఎంత జుట్టుకు అంత గాలి, కొంచెం గాలి కావాలి.
పెట్టాలా కావాలా?
గుడ్ మార్నింగ్. నమో వెంకటేశ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
ఆల్ సెటా?
Yes, all set.
Govinda.
7 గంటల దర్శనం అయితే వీళ్ళు 5కి లేచిర్రు. వీళ్ళు 5 o'clock లేచి తను
నేను 5:30.
5:30కి లేచిన.
5:30కి లేచింది.
5:30.
ఇప్పుడు టైం 6:40 అవుతుంది.
ఇక 5:30 లేడీస్ ఆ మాత్రం ఉండాలి టైము.
6:40 అవుతుంది. వైకుంఠం 1 నుంచి మనకి ఎంట్రీ. ఇప్పుడు పోదాం పదండి, బ్రేక్ దర్శనం.
ఓకే, చలో చలో. ఏడుకొండల వాడి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకొని వస్తాను. మీకందరికీ మాకందరికీ కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటాను నా దేవుడిని.
ఎస్వి గెస్ట్ హౌస్లో ఇలాంటి రూమ్ ఒకటి కూడా ఉందన్నమాట. సో 2 రూమ్స్ కంబైన్డ్గా, అంటే ఒక సిట్అవుట్ హాల్ బేసిక్గా అది. ఆ సిట్అవుట్లో కూడా 2 బెడ్ వేశారు. సో మేము 6 మెంబర్స్ కాబట్టి మేము ఒక 2 రూమ్ రిక్వెస్ట్ చేసాం వాళ్ళని. సో మాకు ఇలాంటి రూమ్ ఇచ్చారు. చాలా బాగుంది రూమ్ అయితే. సో ఒక క్లాజెట్ చేంజింగ్ రూమ్ లాగా అలాంటివి ఉన్నాయన్నమాట. సో మొత్తానికి అయితే మేము 6:30 6:40 ఆ టైం వరకు రెడీ అయిపోయి కిందికి వచ్చేసాము. సో ఇది ఆ ట్రెడిషనల్ అటైర్ వేసుకొని బయటికి వచ్చేసినాం అనమాట. దేవస్థానం లోపలికి ఫోన్ వెళ్ళలేదు కాబట్టి అవన్నీ చూపించలేకపోయాము. సో వచ్చేసి వెంటనే రెడీ అయిపోయి మేము హైదరాబాద్కి బయలుదేరిపోయాము.
మేము ఎంత నడిచినా మేము నిన్న ఇక్కడ అంతా ఒక షెడ్ ఉంది, కానీ దీని తర్వాత నీ మొత్తం ఇంతకుముందు చూసిన వెనకాల అంతా అక్కడ అంతా కూడా ఎండ,
పాపం నడుస్తూనే ఉన్నారు.
అవునవునవును.
అక్కడంతా ఎండ, వెనకాల షెడ్ లేదు.
అప్పుడు మేము బహుశా ఫోన్ చేసినప్పుడు ఇక్కడే ఉన్నారేమో మీరు.
ఇక్కడ ఎండలా కూర్చున్నాం అక్కడ.
అది వచ్చేటప్పుడు దారిలోనే నడుస్తారు మీరు, ఇక్కడ పోయేటప్పుడు దారిలో ఉండరు.
ఇప్పుడు ఇది కడుతురంట, ఇక్కడ నుంచి ఇక్కడ
ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు బొబ్బలు, కాళ్ళు బొబ్బలైనాయి.
చూడు అక్కడ, అరే అక్కడ ఏం లేదు చూడు అసలు.
ఏం లేదు, ఇది ఈ కాళ్ళు గలీజ్ కాళ్ళనే ఇవి.
మోకాలం పర్వతం మొత్తం ఏం లేదు కదా.
సో అయితే మాకు హైదరాబాద్ నుంచి తిరుపతికి 580 కిలోమీటర్స్ అవుతుందన్నమాట. సో కర్నూలు రూట్లో వెళ్తే. సో మేము దర్శనం చేసుకొని భోజనం చేసుకునే వరకు మాకు టైము ఆఫ్టర్నూన్ 1 అయిపోయింది. సో మా ఉద్దేశం ఏముండే అంటే చీకటి కాకముందే హైదరాబాద్ రీచ్ అయిపోవాలని చెప్పేసి, I mean అదే ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పేసి. సో తొందరగా బయలుదేరిపోయాం అనమాట.
శ్రీవారి దర్శనం అయితే చాలా బ్రహ్మాండంగా జరిగింది.
సంజయ్ బాబాకి జై.
పిల్లలు కూడా చాలానే ఉన్నాయి ఇక్కడ.
నిజంగా చాలా thanks అన్నయ్య మీకు.
బేసిక్గా మేము చాలా, నేనైతే చాలా రోజుల తర్వాత అట్లాంటి దర్శనం చేసుకున్నా.
అక్కడ చూపి ఇట్లా మాట్లాడండి, ఇప్పుడు మాట్లాడండి.
So happy.
మాకు సంజయ్ బాబా ఇట్లా నెలలకు ఒకసారి
నెల
దర్శనం, నెలకు ఒకసారి దర్శనం ఇప్పిస్తూ, వడలు లడ్డూలు కూడా ప్రసాదం ఇప్పిస్తూ దర్శన భాగ్యం కల్పిస్తే
నెల నెల.
ఎవ్రీ వీకెండ్ వస్తాం, నెలకు వీకెండ్ వచ్చేస్తాం.
ఇక అంతకంటే మేము హైలీ థ్యాంక్ఫుల్, హైలీ థ్యాంక్ఫుల్.
బావ కాదు, బావ నెంబర్ కింద ట్యాగ్ చేస్తాం యూట్యూబ్ లా.
సంజయ్ బాబా గుర్తుపెట్టుకోండి ఇది.
Thanks అన్నయ్య, నిజంగా
thank you so much బావా, thank you so much.
చాలా బాగా దర్శనం చేయించారు మాకు దగ్గర నుంచి చాలా చక్కగా. బేసిక్గా మనకి జనాలు కూడా ఈరోజు తక్కువ ఉంటారు.
జనాలు తక్కువ కాదు. First time నేను బ్రేక్ దర్శనం లోపల అందరినీ, బ్రేక్ దర్శనం అంటే అందరితో కలిపిపోతుంటే అది బ్రేక్ కాలేకపోతే ఇంకేమైనా అనుకుంటుంటున్నాం. కానీ ఇవాళ నిజమైన బ్రేక్ దర్శనం చూసిన నేను బావా ఇవాళ.
నిజంగా బ్రేక్
ఎందుకంటే అందరినీ ఆపినరు, ఆపి మమ్మల్ని మాత్రమే తీసుకుపోయినారు.
అవును,
వేరే వాళ్ళు ఎవరు లేరు.
దాదాపుగా
ఓన్లీ మన ముందు శ్రీవాణి దర్శనం వాళ్ళు వెళ్ళిండ్రు, తర్వాత మనం.
మనతో పాటు ఒక 150 మంది దాకా ఉన్నారు.
కాబట్టి చాలా ప్రశాంతంగా అనిపించింది.
అంటే బేసిక్గా
లేకుంటే బంగారు వాకిలి దగ్గర గోవిందా గోవిందా అంటే ఎక్కడ పోతుంటేమో దొబ్బితే. నిజంగా అట్లా చాలాసార్లు జరిగింది అట్లా అనుభవము. కానీ ఈసారి మాత్రము ఎవ్వరు మనల్ని దొబ్బలేదు, మనం మనమే నడుచుకుంటూ ఆ స్వామిని.
హైట్ తక్కువ ఉన్నందుకు అసలు దేవుడు కనపడకపోతుంటే దొబ్బుతే దొబ్బుడు దొబ్బుడే దొబ్బుడు.
కానీ ఒక అడ్వాంటేజ్ ఏంటంటే హైట్ తక్కువ ఉన్న వాళ్ళు చాలా మంది నీ ముందర ఉన్నారు కాబట్టి నువ్వు దేవుణ్ణి చూడగలిగావు. నిజంగా అది కూడా ఒక
కానీ ప్లెజెంట్ గా మంచిగా ఒక 2-3 నిమిషాలు మంచిగా
దేవుణ్ణి. ఎందుకంటే మనం చాలా ముందుకు కదా, మనం ఒక వాకిలు దాటిపోయినాం కాబట్టి మనం బంగారు వాకిలి నుంచి కూడా దేవుణ్ణి చూడగలిగినాం మనం. కాబట్టి చాలాసేపు దేవుణ్ణి దర్శనం చేసుకుంటూ ముందుకు పోగలిగినాం కాబట్టి ఎక్కువసేపు చూసడం అనిపిస్తుంది దేవుడిని.
10 నుంచి 15
ఇంకో దేవుడు మనకు మైండ్ లో రికార్డ్ అయిపోయింది అన్నట్టు, కళ్ళు మూసుకుంటే కనిపిస్తారు.
అది
ఇప్పుడు
ఎటువంటి పొలిటీషియన్స్ లెటర్స్ లేవు కాబట్టి లీజర్ గా దర్శనాలు అయినాయేమో అనిపిస్తుంది నాకు.
న్యాయమూర్తులు ఇచ్చారు కాబట్టి న్యాయంగా జరిగింది.
కింద ఇప్పుడు కింద సంజయ్ బావ ఇప్పించాలి అని అంటే పాపం అందరు కామెంట్ పెడతారేమో, సంజయ్ బావ గారు మాకు కూడా కాంటాక్ట్ ఇవ్వండి, మేము కూడా సంజయ్ బావాని రీచ్ చేస్తామని అంటారేమో.
సంజయ్ బావ అంటే మా పెద్దనాన్న.
అదో వచ్చింది అక్కడి నుంచి ఆన్సర్.
మా పెద్దనాన్న అనమాట.
పెళ్లి పీటల మీద కూర్చున్నా ఆయన.
Yes.
చాలా మంది ఆయన మా నాన్న అనుకున్నారు.
సో అట్లా
అందరూ మీ నాన్న చూసినా వాళ్ళు అడుగుతున్నారు మధ్యలో ఎక్కడ కనిపిస్తే మా పెద్దనాన్న. సో తనే ఇప్పించిండు. అండ్ ఇప్పుడు ప్రజెంట్గా ఎలక్షన్స్ టైంలో కాబట్టి ఎంపీ వీళ్ళందరివి లెటర్స్ పనికి రావట్లేదు, అంటే పని చేయట్లేదు. అందుకని చెప్పి మేము జడ్జ్ లెటర్ త్రూ వచ్చినాం. సో చాలా బాగా జరిగింది.